బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా పిల్లోళ్ళు అయితే ఇవాళ అయితే మేము పనికి వెళ్ళాము, ఇప్పుడే వచ్చామన్నమాట. ఇప్పుడే వచ్చేసా. వీడియో ఒకటి షార్ట్ ఉంటే అప్లోడ్ చేసేసి అన్నం అయితే తిన్నాము. వాళ్ళ నాన్న ఒక 100 రూపాయలు ఇస్తే బాంబులు కొనుక్కొచ్చుకున్నాడు. ఇంకా డబ్బులు రాలేదండి. ఈ బాబు అయితే వారం రోజుల నుండి మేము ఇచ్చిన డబ్బులు ఇచ్చినట్టే బాంబులు అయితే కొనుక్కొచ్చుకుంటున్నాడు. ఇప్పుడు ఏమేమి కొనుక్కుంటున్నారు ఏంటని చూపిస్తారు. చూపి నాకు కదా అలా చూపి.
దగ్గర
ఇది నాకు తెలియదు పేర్లు చూపి.
కాకరొత్తులు.
కాకర పువ్వు ఒత్తులు. ఇవి లక్ష్మీ తుపాకులు అంట.
కాదు, 28 వాళ్ళు.
28 వాలా అంటండి. ఇవి 28 వాలా. ఈ భూచక్రాల
బుల్లెట్ బాంబు.
బుల్లెట్ బాంబులు అంట. ఇవి కొనుక్కొచ్చుకున్నారు. ఇవేమో పాంబిల్లలు
భూచక్రాలు.
అంటే ఓపెన్ చేయి మాకు. కాకర పువ్వు ఒత్తులు కొనుక్కొచ్చుకున్నారండి. ఇవన్నీ బాక్సులు ఉంటాయి. మొత్తం బాక్సులన్నీ ఓపెన్ చేసేసారు వీడియోకి తీయాలని. భూచక్రాలు చెరుకో 3,
నాటు బాంబు.
ఇంకో నాటు బాంబు అంట, కడప బాంబులు ఒకటే తీరిపోయి. స్విచ్ బుడ్లు అండి, స్విచ్ బుడ్లేరా? స్విచ్ బుడ్లు, స్విచ్, ఆ స్విచ్ కాదు ఈ స్విచ్. ఏంటి పెన్సిల్ అంట, రాసుకునే పెన్సిల్, నాకు సరిగ్గా తెలీదు. ఈ లక్ష్మీ బాంబు మా చిట్టాలు వేసేస్తే డమాలు డుమేలే. ఈ కడప బాంబులు, కడప రెడ్డమ్మ బాంబులు, తాడు బాంబులు అంట, నాటు బాంబులు అంట, నాటు బాంబులు అంట.
తాడు బాంబు. తాడు
వీడియో తీసి అబ్బాయి చెబుతున్నాడు.
పెట్ట బాంబు.
ఇవి ఇప్పుడు ఇద్దరు పంచుతున్నా చూసుకో. ఈ నీకు నాకు, నీకు నాకు, నీకు నాకు, నీకు నాకు, నీకు నాకు, నీకు నాకు,
ఎగస్ట్రాలు చేసావనుకో, నిన్న నాకు చూపించిన కళ్ళే ఊళ్ళో జనం మొత్తానికి చూపించమంటారు.
నీకు నాకు, నీకు నాకు, నీకు నాకు,
ఆ దెబ్బకి జనం కుక్కను కొట్టినట్టు కొడతారు. పిచ్చి పూరి.
నీకు నాకు, నీకు నాకు. ఇవన్నీ ఇది నీకు, ఇది నాకు, ఇది వీడికి, ఇది వీడికి. ఇంతేనండి, ఇంతేనండి. ఈ పండగ సామాన్ అయితే ఈ సంవత్సరం సంవత్సరం ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం. కానీ ఈ సంవత్సరం అయితే నేను మా ఆయన సేలో పత్తికి వెళ్తున్నాం, ఆ డబ్బులు అయితే రాలేదు. సాయంత్రం అయితే ఒక 500 అడుక్కొచ్చి ఇంట్లో పిల్లలకైతే మందులు కొనుక్కొచ్చుకుందాం, ఇవే బాంబులు కొనుక్కొచ్చుకుందాం చూస్తున్నా. సరేనా? వీడియో అయితే సాయంత్రం దాకా కంటిన్యూ అయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే బెల్ ఐకాన్ని టింగ్ మని కొట్టండి, అలాగే చిన్న కామెంట్ పెట్టండి. సరేనా? బాయ్. అంతేగా.
నేను పంచుకో.
ఈ.